వెల్దుర్తి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో గుంజీలు తీస్తూ వినూత్న రీతిలో నిరసన తెలిపిన అంగన్వాడీలు. వెల్దుర్తి పట్టణంలో ఇరవై తొమ్మిదో రోజు సమ్మె సందర్భంగా గుంజీలు తీస్తూ నిరసన తెలిపారు. వెల్దుర్తి ఎండీఓ ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో కొనసాగుతున్న ఇరవై తొమ్మిదవ రోజు దీక్షలో గుంజీళ్లు తీస్తూ నిరాహార దీక్షను కొనసాగించారు. రాష్ట్ర ప్రభుత్వం మా నిరాహార దీక్షను తప్పుదారి పట్టేయడానికి ఎస్మా చట్టాన్ని అనే అస్త్రాన్ని మాపై ప్రయోగిస్తున్నారు. నిరాహార దీక్ష చేయడం వలన ప్రభుత్వానికి మేము ఏదో తప్పు చేశామన్న భావనతో మాపై కక్ష కట్టారు. అధికారులతో బెదిరింపులు నోటీసులు ఇవ్వడం సరైనది కాదు అన్నారు. ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తున్నామని ప్రాజెక్టు కార్యదర్శి ఎం చాందిని తెలిపారు. నిరాహార దీక్షలో కూర్చున్న వారికి గంగావతి, రుక్సానా, నాగేంద్రమ్మ, మల్లేశ్వరి, రేవతి, శిరీష చిన్న వ్యాపారస్తుల సంఘం సంఘీభావం తెలుపుతూ నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు.
ఉండండి, చేయండి చేయండి. ఉండండి, చేయండి చేయండి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.